హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlaskitchen. ఈరోజు మనం బెండకాయ కారం చేసుకుందామండి. బెండకాయ కారం అదేనండి, బెండకాయ ఫ్రై అంటారు, కారం అంటారు. ఇవి ముక్కలు కట్ చేయకుండా బెండకాయల్ని మనం వంకాయలు వేయించుకున్నట్టు బెండకాయలు కూడా ఇలా వేయించుకోవటమేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. మనం బెండకాయలు తెచ్చిన రోజు లేతగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుందండి. పిల్లలకి ముక్కలు అయితే ఎలా ఇష్టపడతారో పెద్దవాళ్ళు కూడా ఇలా బెండకాయలను ఇష్టపడతారండి. ముందుగా లేత బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడుచుకొని, నేనైతే బజ్జీకి మిరపకాయలు ఎలా కట్ చేసుకుంటానో అలా కట్ చేసుకొని, మనం పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసి పక్కన పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కోసం నేను ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు అందులోనే బెండకాయలని పురుగులు ఏమి లేకుండా చూసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం వేగిపోతున్నప్పుడే మనం దగ్గరలో ఉండి కొంచెం మరీ హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలండి. అప్పుడు ఇలా వేగంగానే తీయాలి, మరీ మాడనివ్వకూడదు. ఇప్పుడు నేను ఒక 10 ఎల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని చక్కగా ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇలా ఒక 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. దాంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. మీకు ఇదే ప్లేస్లో ఇష్టమైతే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎల్లుల్లిపాయ కారం బాగుంటుందని ఇలానే పెట్టుకున్నాను. ఇప్పుడు బెండకాయలు మనం వేడి కొంచెం తగ్గగానే బెండకాయల్లో ఇలా మనం వెల్లుల్లిపాయ కారం పెట్టుకొని కొంచెం ఇలా మనం స్ప్రెడ్ చేసుకొని కొంచెం లోపలికి నొక్కుకుంటే బెండకాయలో ఉన్న ఆయిల్ మొత్తం ఈ కారానికి పట్టుద్ది అనమాట. అప్పుడు మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కానీ రసం కానీ అలా ఉన్నప్పుడు పప్పులో కానీ ఇలా సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు. పోనీ ఏమీ లేదు అనుకుంటే, కర్రీ ఏం లేదంటే ఈజీగా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనం పెట్టుకున్న తర్వాత కొంచెం రైస్లో ఉట్టి అన్నంలో కొంచెం నెయ్యి కానీ పల్లి నూనె కానీ వేసుకొని అన్నం తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మ కమ్మగా మనకి ఎల్లిపాయ కారం టేస్ట్ తగులుతూ బెండకాయ టేస్ట్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, మరీ గట్టిగా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you for watching అండి.